అందరికీ నమస్కారం అండి. ముందుగా Jai Astroservices YouTube channel మీకు అందరికీ స్వాగతం కలుగుతుంది. ఈ ఛానల్లో ఉన్న కంటెంట్ కంప్లీట్గా నా సొంతం అండి, వేరే ఎవరినో కాపీ చేసి చెప్పడం కాదు. అలాగే ఈ ఛానల్ నేను ప్రారంభించింది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే కానీ ఎటువంటి బెట్టింగ్ని ఈ ఛానల్ ఎంకరేజ్ చేయదండి. ఈ ఛానల్లో birth chart analysis, horary chart analysis, stock market analysis, commodity market analysis, forex market analysis, అలాగే క్రికెట్ మ్యాచ్ ప్రిడిక్షన్స్ చెప్పడం జరుగుద్ది. ఈ ఛానల్ ద్వారా ట్రేడింగ్ నేర్పించడం కానీ జాతకం నేర్పించడం కానీ జరగదండి. కేవలం ప్రిడిక్షన్స్ మాత్రమే ఇవ్వబడతాయి. అలాగే చాలామంది సబ్స్క్రైబర్ల కోరిక మేరకు చాలామంది గురువుగారు మాకు రాశి ఫలాల గురించి వీడియోలు పెట్టి చేయండి అని చెప్పేసి అడిగిన మేరకు ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా రాశి అనేది ఎప్పటికీ ప్రధానం కాదండి. ఒక జాతకుడు జననం కలిగినప్పుడు చంద్రుడు ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిని ఉన్న రాశిని రాశి అంటారు. ఆ రాశిని ప్రకారంగా వింశోత్తరి దశని స్టార్ట్ అవుతుంది. ఆ వింశోత్తరి దశని బేస్ చేసుకొని ఒక ఈ మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర దశ అట్లా చెప్తారు. ఒక జాతకుని యొక్క దశల గురించి చెప్తారు. అలాగే ఈ చంద్రుడు మనస్కారకుడు అండి. కేవలం జాతకుని యొక్క మనస్సు, అతని పరిస్థితులు దాని వరకే విశదీకరించవచ్చు. అంతేగాని రాసే మొత్తం జాతకాన్ని రాశి ద్వారా చెప్పడం అది సరైన విషయం కాదండి. ఒక జాతకుడి యొక్క ఫ్యూచర్ కానీ, పాస్ట్ కానీ, ప్రస్తుతం కంటిన్యూ జరుగుతున్న ప్రజెంట్ కానీ మనం కరెక్ట్గా ఫైండ్ అవుట్ చేయాలి అంటే లగ్నమే ప్రధానం అండి. లగ్నం ద్వారా 90% జాతకుని యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ గురించి మనం అనలైజ్ చేసి చెప్పొచ్చు. ఒక రాశి ద్వారా కేవలం 10% మాత్రమే కలుస్తుందండి జాతకునికి. అలాగే చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో వారం వారం రాశి ఫలితాలు చెప్తూ ఉంటారండి. ఇప్పుడు ప్రపంచ జనాభా 900 కోట్ల మంది. 900 కోట్ల మంది కూడా 12 రాసుల్లోనే పుడతారండి. ఈ 12 రాసులకు చెప్పే రాశి ఫలాలు వాళ్ళకి మ్యాచ్ అవ్వండి. ఎందుకంటే ప్రతి జాతకుడు కూడా అంత ఎందుకంటే జాతకుడిని పక్కన పెట్టండి. ఇప్పుడు కవల పిల్లలు ఉంటారు. కవల పిల్లలు 4-5 సెకండ్ల డిఫరెన్స్ తోటి పుడతారు. ఒకళ్ళ జాతకం ఒకళ్ళకి సూట్ అవ్వదండి. ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారు, ఒకళ్ళు ఏమో ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తుంటారండి. ఒకళ్ళు ఏమో ఫ్యామిలీ లైఫ్ మంచిగా ఉంటుంది, ఒకళ్ళు ఏమో ఫ్యామిలీ లైఫ్ ఇబ్బందులు కూడా ఉంటుందండి. ఒకళ్ళకేమో మగపిల్లలు పుడతారు, ఒకళ్ళకేమో అసలు సంతానమే ఉండదండి. ఇట్లా కేవలం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ వల్లే కూడా జాతకాలు తారుమారు అవుతాయండి. అది లగ్నం బేస్ చేసుకుని చెప్పడం జరుగుద్ది. ఇక్కడ గోచారం అడిగారు కాబట్టి నేను వారం వారం చేసి రాశి ఫలాలు చంద్రుడు ప్రతి రాశిలో 2.5 రోజులు ఉంటారండి. ఆ 2.5 రోజులు 2.5 రోజులకి రాశిని మారుస్తుంటారు. దాని ప్రకారంగా గోచారంలో చెప్పడం జరుగుతుందండి. నేనేం చెప్తున్నానంటే లగ్నాన్ని బేస్ చేసుకొని చెప్తానండి. లగ్నాన్ని బట్టి కూడాను జాతకం చెప్పాలి అనుకుంటే ఒక జాతకం యొక్క date, time, place of birth అన్నీ యాక్యురేట్గా ఉండాలండి. అవి ఉంటే మనం చెప్పే రిజల్ట్స్ యాక్యురేట్గా వస్తాయి. ఏ జాతకం కూడా ఇందాక చెప్పినట్టు కవలల జాతకమే కలవనప్పుడు వేరే వాళ్ళ జాతకం 12 రాశుల్లో అందరికీ ఈ రాశి ఫలాలు ఎలా మ్యాచ్ చేస్తాయండి? ఎలా మ్యాచ్ అవుతాయి? అవ్వవు. అయితే ఈ గోచారం జరుగుతున్నప్పుడు గ్రహాలు తిరుగుతూ ఉంటాయండి, సంచరిస్తూ ఉంటాయి. ఒక లగ్నం వారికి వివిధ గ్రహాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, వారి సొంత ఇంట్లో ఉన్నాయా, లేకపోతే శత్రుస్థానంలో ఉన్నాయా, స్వగృహాల్లో ఉన్నాయా, లేకపోతే ఉచ్చ స్థితిలో ఉన్నాయా, నీచ స్థితిలో ఉన్నాయా, లేకపోతే శత్రువులతో కలిసి ఉన్నాయా, మిత్రులతో కలిసి ఉన్నాయా, లేకపోతే చూస్తున్న గ్రహాలు ఆస్పెక్ట్స్ ఉంటాయండి. ఆస్పెక్ట్స్ ద్వారా ఏ ఏ గ్రహాలు చూస్తున్నాయి, దీనివల్ల ఫలితాలు ఏంటి, అవి ఒక్క గ్రహాలు వక్రించి ఉన్నాయా, లేకపోతే సరళంగా రుజుమార్గంలో ఉంటున్న ప్రయాణిస్తున్నాయా, వీటిని బట్టి ఒక్కొక్క లగ్నానికి ఈ నెలలో ఏమవుద్ది అనేది ఇంపాక్ట్ చెప్పొచ్చండి. ఒక జాతకుడికి జాతకాన్ని పరిశీలించాలంటే ఆ జాతకుని యొక్క జాతకంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ డిపాజిట్ అయి ఉన్నాయి, వాటి ఓనర్షిప్ ఏంటి, అవి ఏ ఏ నక్షత్రాల్లో కొలువు తీరు ఉన్నాయి, వాటిని బట్టి జాతకుడి యొక్క పాస్ట్ కానీ, ప్రెజెన్స్ కానీ, ఫ్యూచర్ కానీ ఆయా దశలను బట్టి లెక్కగట్టి చెప్పడం జరుగుతుందండి. అంతేగాని రాశిని ఎప్పుడు కూడా ప్రధానంగా తీసుకోకూడదు. నేను లగ్నాన్ని బేస్ చేసుకునే ఇప్పుడు రాశి ఫలాలు చెప్పడం జరుగుద్ది. మీరు దీన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే ఈ ఏవైతే ఇంపాక్ట్స్ ఉన్నాయో అవి ఈ 12 లగ్నాల వారికి ఎలా ఇంపాక్ట్, ఒక గ్రహం పలానా చోట ఉంటే ఏమేమి ఇంపాక్ట్ కలుగుద్ది, వాళ్ళు ఎలా జాగ్రత్త పడాలి అనేది చెప్తానండి. దీనివల్ల ఏంటంటే ఈ 12 లగ్నాల వారికి కూడా చక్కగా అవి నేను చెప్పే ఈ ఇండికేషన్సే కానీ ఒక రెమెడీసే కానీ సూట్ అవుతాయండి. అది మీకు చెప్పదలుచుకున్నాను.
అలాగే నేను చెప్పే జాతకం కంప్లీట్గా నేను నాకు చెప్పాను కదండి, నా కంటెంట్ మొత్తం కూడా కేబీ ఆస్ట్రాలజీని బేస్ చేసుకుని ఉంటుంది. కేబీ ఆస్ట్రాలజీ కరెక్ట్గా date, time, place of birth అన్నీ ఉన్నవాళ్ళకి బర్త్ చార్ట్ ద్వారా చెప్తామండి. ఇవి ఏమీ సరిగ్గా తెలియదు, నాకు తేడా ఉంది అనుకున్నప్పుడు వాటిని ఏదో కొద్దిపాటి తేడా ఉంటే దాన్ని మనం చదరచక్రం వేసి అది స్త్రీ జాతకం పురుష జాతకం అని కనిపెట్టి దాని ప్రకారంగా బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసి ఇవి పలాని మీ జాతకంలో పలాని పలాని జరిగినాయి, ఇది కరెక్టా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇది కరెక్ట్ అనుకున్నప్పుడు ఆ టైంని మనం దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఫైనల్ చేసేసి దాని ప్రకారంగా జాతకం చెప్పడం జరుగుతుందండి. అసలు ఏమీ తెలియదు మాకు, ఏ ఊరో తెలియదు, ఏ టైమో తెలియదు, ఏ ఇయరో తెలియదు అనుకున్న వాళ్ళకి ప్రశ్న జాతకం అండి. కేబీ హొరడి ఆస్ట్రాలజీ ద్వారా జాతకాలు చెప్పడం జరుగుతుంది. ఏదైనా అపాయింట్మెంట్స్ మీకు కావాలన్నా, మీకు పర్సనల్ అపాయింట్మెంట్స్ ఏమైనా కావాలన్నా, మీ జాతకాల గురించి ఫైండ్ అవుట్ చేసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని బుక్ చేసుకోవచ్చండి. ఇక ఈరోజు వీడియోలో మేష లగ్నం వారికి మార్చి 2025లో గోచార ప్రకారంగా జరిగే సంఘటనల గురించి తెలుసుకుందాం. నా యొక్క ఆస్ట్రాలజీ చార్ట్ను ఓపెన్ చేస్తున్నానండి. ఈ మేష లగ్నం రెండో భావంలో గురు భగవానుడు స్థితి పొంది ఉన్నారండి. మూడో భావంలో కుజ భగవానుడు స్థితి పొంది ఉన్నారు. ఆరో భావంలో కేతు చంద్రుడు స్థితి పొంది ఉన్నారు. 11వ భావంలో శని భగవానుడు స్థితి పొంది ఉన్నారు. తన స్వస్థానమైన కుంభంలో స్థితి పొంది ఉన్నారు. ఇక వ్యయ భావం 12వ భావంలో రవి, రాహు, శుక్రుడు, బుధుడు ఈ 4 గ్రహాలు స్థితి పొంది ఉన్నాయండి 12వ స్థానంలో. అయితే బుధుడు నీచ పొంది ఉన్నారు, శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నారు. ఇద్దరు కూడా వక్రించి ఉన్నారండి. ఇక ఇక్కడ తృతీయ షష్టమాధిపతి అయిన బుధుడు 12వ భావంలో స్థితి పొంది ఉన్నాడు. బుధుడు మార్చి 15, 2025 నుంచి ఏప్రిల్ 7, 2025 వరకు వక్రగతిలో ఉన్నారు. దీనివల్ల మేష లగ్న జాతకులకు ప్రయాణాలలో ఆటంకాలు కలుగుతాయి. కమ్యూనికేషన్ వ్యవహారాల్లో దెబ్బలు తింటారు. ఆలోచన విధానాల్లో మార్పులు వస్తాయి. దీనివల్ల వారి యొక్క ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. అనేక సందేహాలు చోటు చేసుకుంటాయి. గతమును తలుచుకొని చింతించడం జరుగుతుంది.
ఈ విధంగా బుధ భగవానుడి యొక్క ప్రభావం ఉంటుందండి మేషలగ్నం వారికి. అలాగే దశమ ఏకాదశపతి అయిన శని లాభస్థానంలో తన స్వగృహంలో కుంభంలో స్థితి పొంది ఉన్నారండి. ఈ శని భగవానుడు మార్చి 2025న కుంభరాశి నుంచి మీన రాశిలోకి మారుతారండి. ఈ మార్పుల వల్ల ఉద్యోగ సంబంధమైన దూర ప్రయాణాలు మేషలగ్న జాతకులకు కలుగుతాయండి. దీనివల్ల ఆదాయంలో గణనీయమైన మార్పులు వస్తాయి, గణనీయమైన అభివృద్ధి పెరుగుదల కానవస్తుంది. అయితే జాతకుడు ఖర్చులను నియంత్రణలో పెట్టుకొని జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇకపోతే చతుర్థాధిపతి అయిన చంద్రుడు ఆరో భావంలో షష్టమ భావంలో స్థితి పొంది ఉన్నారు. చంద్రభగవానుడు మార్చి 14, 2025న కన్యారాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. దీనివల్ల జాతకుని యొక్క పని, ఉద్యోగాల్లో, ఆరోగ్యము మరియు దైనందిన జీవిత విధానాల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. కావున జాతకుడు చేసే పనుల పట్ల అవగాహన, ఆచరణాత్మకత కలిగి ఉండాలి. ఇకపోతే గురుడు అండి, భాగ్యాధిపతి ద్వాదశాధిపతి అయిన గురుడు రెండో భావంలో స్థితి పొంది ఉన్నాడు. ధనభావం, ఆర్థికమైన అభివృద్ధి, ఆర్థికంగా స్థిరత్వాన్ని చోటు చేసుకుంటుంది. అయితే అదే 12వ భావంలో ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్ర భగవానుడు స్థితి పొంది ఉన్నారు. ఇదిగోండి, శుక్రుడు 12వ భావంలో ఉన్నారు. విదేశీ వనరుల నుంచి లాభాలు సూచితమవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు వచ్చే స్థితిలో ఉన్నారు కాబట్టి విదేశీ వనరుల నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే అధిక ఖర్చులు కూడా కనపడుతున్నాయి. ఇదే కాక రాహు భగవానుడు కూడా 12వ భావంలో ఉండటం వల్ల అనుకోని ఖర్చులు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా యోచనలు మేషలగ్నం వారు జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక శని భగవానుడు తన స్వస్థానంలో ఉండటం వల్ల జాతకుడి యొక్క కృషి లక్ష్య సాధనను సాధించడం తద్వారా పదోన్నతులు, మంచి అవకాశాలు కలుగుతాయి. శుక్రుని యొక్క శక్తివంతమైన ఉచ్చస్థితి వల్ల కొంత సానుకూలతలు కలుగుతాయి. అయితే అదే భావంలో రాహు స్థితి పొంది ఉండటం వల్ల కొన్ని అపార్థాలు కూడా చోటు చేసుకుంటాయి. కొంత దూరాలు కావటం, సంబంధ బాంధవ్యాలకు దూరాలు అవటం కూడా చోటు చేసుకుంటాయి. ఇక ఆరోగ్యపరమైన జాగ్రత్తలు చెప్పుకుందాం. జాతకులు వారి యొక్క శక్తిని, స్థైర్యంను కాపాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మార్చి 14 తర్వాత చర్మ సంబంధ లేదా జీర్ణ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆహారం మరియు పరిశుభ్రత విషయంలో చాలా జాగ్రత్త వహించాలి, ముఖ్యంగా ప్రయాణాల్లో సుమా. ఇక కంక్లూజన్కి వస్తే మొత్తానికి మార్చి 2025 మేషలగ్నం వారికి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన వృద్ధికి అవకాశాలు వస్తున్నప్పటికీ జాతకుడు మంచి అవగాహనతో, ఆత్మపరిశీలనతో ముందుకు నడుచుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ విధంగా ఉంటుందండి మేషలగ్న జాతకుల ఫలితాలు మార్చి 2025 గోచారం ప్రకారం తెలియజేశాను. అందరికీ నమస్కారం. నా వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు పొందటానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మీ ముందుకి మరిన్ని వీడియోలు వచ్చేది. అందరికీ నమస్కారం. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.